హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మనకి మరో 4 పథకాలు అయితే రద్దు అవబోతున్నట్టు న్యూస్ రావడం జరిగింది. ఆ 4 పథకాలు ఏంటి, ఎందుకు రద్దు అవబోతున్నాయి, దానికి సంబంధించి వచ్చిన జీవో ఏంటి, ఈ వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి. Maximum like and subscribe share చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. తెలంగాణలో మరో 4 పథకాలు రద్దు అంటూ వచ్చిన న్యూస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తెలంగాణలో 4 పథకాలు రద్దు. అందులో గమనించుకున్నట్లయితే తెలంగాణలో దీనికి గల కారణాలు చూసుకున్నట్లయితే మొదటగా రద్దయ్యే పథకాల వివరాలు తెలుసుకోవచ్చు. మొదటగా చూసుకున్నట్లయితే ఒకటి గృహలక్ష్మి, దళిత బంధు, బీసీ బంధు, డబల్ బెడ్రూమ్. ఈ 4 పథకాలు అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రద్దు చేయబోతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకు రద్దు చేశాము, అసలు ఏ కారణాలతోటి ఈ పథకాలు తొలగించాల్సి వచ్చింది, ఈ వివరాలు చూసుకున్నట్లయితే ఇవ్వడం జరిగింది. అందులో మొదటగా చూసుకున్నట్లయితే గృహలక్ష్మిలో వచ్చిన అప్లికేషన్స్ అన్నీ అనర్హులుగా మాత్రమే అప్లై చేశారు, అర్హులు ఒక్కరు కూడా లేరు, అందుకనే ఆ పథకాన్ని రద్దు చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. బీసీ బంధులో అవకతవకలు అయితే జరిగాయి, ఇది కరెక్ట్గా అమలు అవ్వడం లేదు, అందుకనే ఈ పథకాన్ని కూడా రద్దు చేశామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకొక పథకం చూసినట్లయితే దళిత బంధు. ఈ దళిత బంధు కనుక ఇవ్వాలి అంటే ఆర్థిక భారం చాలా పడుతుంది, దీనికి సంబంధించి ఇంకొక పథకాన్ని తీసుకురాబోతాం కానీ దీని అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇళ్లను రద్దు చేస్తూ దాని స్థానంలో ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా 4 పథకాలని రద్దు చేస్తూ 6 గ్యారంటీలను తెలంగాణలో అమలు చేయబోతున్నారు. ఆ 6 గ్యారంటీలు అయితే ఆల్రెడీ మనకి 2 గ్యారంటీలు ఆల్రెడీ అమలు అయ్యాయి. ఇంకొక 4 గ్యారంటీల్లో భాగంగా 2 గ్యారంటీలు ఈ నెలలో, అంటే ఈ నెలలో అమలు చేస్తామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ నెలలో మనకి 2 గ్యారంటీలు అంటే 2500, 200 యూనిట్ల కరెంటు ఉచితానికి అమలు చేయబోతున్నారు. సో ప్రస్తుతం తెలంగాణలో 4 పథకాలు రద్దు అవ్వడానికి మేజర్గా ఏంటంటే గృహలక్ష్మి కానీ, గృహలక్ష్మిలో అప్లికేషన్స్ ప్రాబ్లమ్స్ ఉండడం, దళిత బంధు, బీసీ బంధు. బీసీ బంధులో అయితేనేమో దీనికి ఏంటంటే సరిగ్గా చిన్నపాటి అవకతవకలు జరిగాయి. దళిత బంధు ఆర్థిక భారం అవుతుంది, డబల్ బెడ్రూమ్ సరిగ్గా లేవు, దీని స్థానంలో మళ్ళీ మాడిఫికేషన్ చేసి ఊర్లలో ఇందిరమ్మ ఇండ్ల రాజ్యాన్ని తీసుకురావాలి, ప్రతి పేదవాడి గుండెల్లో ఉండాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. ప్రతి పేదవాడికి ఎప్పుడు అండగా ఉండే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం రన్ అవ్వబోతుందని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న డిసిషన్స్ ప్రతి ఒక్కరికి పథకాలు చేరాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తున్నాండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.